ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని ఈ ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల్లో ఉగ్రదాడి టెన్షన్ ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ DGP అయితే కనుక కీలక ప్రకటన చేశారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని ఉగ్రదాడి టెన్షన్, DGP కీలక ప్రకటన. వివరాలు చూస్తే పహల్గామ్ దాడి, ఈ పహల్గామ్ అటాక్లో 26 మంది భారతీయులు చనిపోయిన విషయం తెలిసిందే. ఇందులో ఏపీకి చెందిన వారు కూడా ఉన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. దేశంలో ఎవరైతే ఇతరులు ఉంటున్నారో వారందరినీ కూడా గుర్తించి స్వదేశాలకు పంపుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇతర దేశస్తులు ఉన్నారని వాళ్ళందరినీ కూడా స్వస్థలాలకు పంపాలని కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది. అంటే అన్ని రాష్ట్రాలకి కూడా ఈ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇతర దేశాలకు చెందిన వారి లిస్టును అంతటిని కూడా రెడీ చేస్తుంది. అయితే ఈ నేపథ్యంలో పలు రకాల దుష్ప్రచారాలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అంటే సోషల్ మీడియాలో అనేక రకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. రాష్ట్రంలో హై అలర్ట్ ప్రకటించినట్టు సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారాలు వైరల్ అవుతున్నాయి. సో రాష్ట్రంలోని పలు ప్రాంతాలను అలర్ట్ జోన్స్గా ప్రకటించినట్లు తప్పుడు ప్రచారం కొనసాగుతుంది. అంటే ఈ ప్రాంతంలో హై అలర్ట్, ఆ ప్రాంతంలో హై అలర్ట్ అని కొన్ని తప్పుడు ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. సో దీంతో రాష్ట్ర హోంశాఖ అప్రమత్తమైంది. ప్రజలు ఎలాంటి అసత్య ప్రచారాలను నమ్మొద్దు అని, ప్రభుత్వాలు ఏపీకి ఎలాంటి అలర్ట్లు జారీ చేయలేదని రాష్ట్ర DGP Harish Kumar Gupta గారు అయితే ప్రకటించారు. ఫేక్ ప్రచారాలు చేయొద్దని, అలాంటి వారిని కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు. వదంతుల పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలాంటి జారీ చేయలేదని హరీష్ కుమార్ గుప్తా గారు అయితే కనుక పేర్కొన్నారు. సో ఎటువంటి అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎటువంటి హై అలర్ట్ జోన్లు కానీ ఏమి కూడా ప్రకటించలేదు. ఎక్కడ కూడా ఉగ్రదాడికి సంబంధించి ఎటువంటి అలర్ట్ జోన్లు ఏ ప్రాంతాన్ని కూడా ప్రకటించలేదు. సో ఇటువంటి ప్రచారాలు ఏమన్నా వచ్చినా కూడా సోషల్ మీడియా ద్వారా ఎటువంటివి కూడా నమ్మొద్దు, అసత్య ప్రచారాలు అని చెప్పేసి అలాంటి షేర్ కూడా చేయొద్దని అయితే చెప్తూ ఉన్నారు.